అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్న నవాబ్పేట పోలీసులకు జిల్లా ఎస్పీ జానకీదేవి క్యాష్ అవార్డును అందించారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఎవరైనా కొత్తవారు తమ గ్రామాలకు వచ్చినట్లయితే వారిపై ఒక దృష్టి పెట్టి వారి వివరాలను అడిగి మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఇటువంటి ఈ నేరాలు జరగకుండా చూస్తామని ఆమె హామీ ఇచ్చారు.
సైదాపూర్ కుత్బుల్లాపురం, నల్గొండ మా ఊరు పక్కనే. జనగామ అట్లా ఉంటుంది. సో అక్కడ కలిసినప్పుడు క్యాటిల్ అయిపోతుంది, రోజుకి 500.
ప్రతి విలేజ్లో సీసీ కెమెరాలు అమర్చుకున్నట్లయితే కొత్త వారి వివరాలను సేకరించడానికి సులువుగా ఉంటుందని ఆమె పేర్కొన్నారు.
ఇట్లా కాదు, మనం ఏదైనా ఇల్లీగల్ మనీ సంపాదించాలి ఫాస్ట్గా, రాత్రికి రాత్రి మనం కోటీశ్వర్లం అయిపోవాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఒక బొలెరో వెహికల్ తీసుకొని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇది మనకు 2వ తారీఖు ఒక అఫెన్స్ అయింది ఇక్కడ. ఆ 2వ తారీఖు అయిన అఫెన్స్ లో వీళ్ళు మా వాళ్ళు వర్కౌట్ చేస్తే ఈ బొలెరో నెంబర్ వచ్చింది. దాన్ని మార్చి ఇచ్చేసిర్రు వీళ్ళు.
ఏ విలేజ్ మేడం? రెండో తారీఖు అట్లా అంటే దీనిలో
విలేజ్ ఇది మరికల్ మరికల్ విలేజ్.
మరికల్. ఈ నెల.
ఆగస్ట్ ఈ మంత్.
ఈ నెల.
సో ఆ మరికల్ విలేజ్ నుంచి తీసుకెళ్ళిర్రు. మన వాళ్ళు వర్కౌట్ చేస్తే అది ఆ బొలెరో వెహికల్కి ఏదైతే ఒరిజినల్ నెంబర్ ఉందో అది తీసేసి వేరే నెంబర్ పెట్టిర్రు. దాని ద్వారా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా కేసెస్ బయటపడ్డాయి. మనకు దీంట్లో నవాబ్పేటతో పాటు హన్వాడ, కుల్కచర్ల, యాదగిరిగుట్ట కూడా షాద్నగరు, యాలాల్, యాలాల్ అంటే వికారాబాదు అండ్ పెద్దేముల్, వికారాబాదు మనది అండ్ సైబరాబాద్, షాద్నగర్ అండ్ సైబరాబాద్, రాచకొండ. సో 4 యూనిట్స్, 4 జిల్లాలవి మనకు కేసెస్ ఒక 9 కేసెస్ వరకు బయటపడ్డాయి. మనం ఒక 15, 16 పశువుల వరకు, అంటే అందులో ఆవులు, లేగ దూడలు అండ్ గేదెలు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం రికవరీ చేసే ప్రాసెస్ లో వాళ్ళు కొన్ని అమ్ముకున్నారు. మొత్తం ఒక 14 లక్షల ప్రాపర్టీ. మనకు ఒక గేదె వచ్చేసి జెర్సీ అది లక్ష పైన ఉంటది మీకు తెలుసు.
ఎంత మేడం? 14 లక్షలు.
14,50,000 మొత్తం. కొన్ని అమ్ముకున్నారు వాళ్ళు. ఆ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది నేను ఈ సందర్భంగా మనకు అంటే విలేజెస్ మీకు చెప్పేది ఏంటంటే, మనకు అంటే పొలాల దగ్గర అయితే సీసీ కెమెరాలు పెట్టమని నేను అడగను, కానీ అట్లీస్ట్ రోడ్ల మీద పెడితే ఇట్లాంటివి ఏమైనా అయినప్పుడు మనకు క్లూస్ వస్తాయి.
పెట్టమా?
క్లూస్ వచ్చి అట్లీస్ట్ ఏ బండి పోయింది ఏంది అనేది మనం వర్కౌట్ చేయడానికి అవకాశం ఉంటది. సో ఈ సందర్భంగా నేను నవాబ్పేట మండలం కావచ్చు, మనకు మహబూబ్నగర్, ఎందుకంటే చాలా ప్లేసెస్ లో కూడా అవుతున్నాయి. మనకు మహమ్మదాబాదు, అడ్డాకుల, దేవరకద్ర పశువులవి దొంగతనాలు చాలా ఈజీగా చేస్తున్నారు. అందరినీ కోరేది ఏంటంటే అట్లీస్ట్ మెయిన్ కూడళ్ళ దగ్గర రోడ్ల మీద సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటే మనకు భద్రత కోసం ఈజీగా ఉంటుంది. ఎవరు అంటే అన్నోన్ పర్సన్స్ ఆ విలేజ్కి వచ్చినా కూడా తెలిసిపోతుంది ఇమ్మీడియట్ గా. మనకు కూడా ఏదైనా కేసు అయినప్పుడు డిటెక్ట్ చేయడానికి ఆస్కారం.
వీళ్ళందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా కలిసి ఒక టీమ్ వర్క్ చేయడం వల్లనే ఈ కేసు చాలా తొందరగా డిటెక్ట్ అయింది. ఎందుకంటే మనకు 2వ తారీఖు అయింది, వాళ్ళు 11వ తారీఖు. విత్ ఇన్ 9 డేస్లో మనం ఇన్ని కేసెస్ డిటెక్ట్ చేయడము అంత ఈజీ ఏం కాదు. That clueless గా ఉన్నది, ఎక్కడ క్లూ లేకుండా ఉన్నది. మనం చాలా సీసీ కెమెరాలు చాలా దూరం చూసి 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 తర్వాతనే మనకు ఒక క్లూ వచ్చింది. ఆ క్లూని బట్టి మనం వర్కౌట్ చేసాము. సో అందుకనే ప్రజలకి చెప్పేది ఏంటంటే, సీసీ కెమెరాలు మస్ట్ అండ్ should ఏర్పాటు చేసుకుంటే, అంటే పల్లెటూర్లలో అవసరం లేదు అనే ధోరణి కాకుండా అట్లీస్ట్ ప్రధాన కూడళ్లలో, మెయిన్ బజార్ ఒకటే ఉంటుంది మనకు, ఆ వెహికల్స్ వచ్చే దారిలోనన్నా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
వీళ్ళు ఏ